ఎంఆర్ఓస్, మున్సిపల్ కమిషనర్స్ కు, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన వారికి, అలాగే పందుల పెంపకందారుల నుంచి వచ్చిన ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. కోర్టులో కేసు వేశారు. దానికి సంబంధించి మనం కాంప్లయన్స్ రిపోర్ట్ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి మున్సిపల్ ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే జిల్లా స్థాయి అలాగే పట్టణ స్థాయి మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేయడం ఆల్రెడీ ఉన్నాయి. అవి లిమిట్స్ నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల కైవారం లోపు, మున్సిపల్ లిమిట్స్ నుంచి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ లోపు సైట్ ఐడెంటిఫై చేయాలి. సైట్ ఐడెంటిఫై చేయడానికి ఏమో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఆర్డీఓ, తహసీల్దార్, అలాగే మున్సిపల్ కమిషనర్, పీడీ మెప్మా రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ పెట్టారు. ఈ పదిహేను రోజుల్లో చేయమన్నారు. యాక్చువల్గా టైం అయిపోయింది. ఇది వెంటనే మనం స్టార్ట్ చేయాలి. అందుకనే గౌరవ కలెక్టర్ గారు కూడా మీరు మీటింగ్ పెట్టిన ఒకసారి సైట్ సెలక్షన్ చేయాలి. మూడు అది వెంట వెంటనే చేయాలి. మన టైం లైన్స్ అన్ని అయిపోయినాయి కాబట్టి ఇది తక్షణమే చేయాలి. కానీ సేల్ కానీ ఈ రెండు ప్రాతిపదికనే అలాట్ చేయమని చెప్పారు. దాని ప్రకారంగా మేము ఇది ఈ విషయంలో గౌరవ అలాగే ఎంఆర్ఓస్, తహసీల్దార్స్ విజయనగరం, బొబ్బిలి, రాజం, నెల్లిమర్ల వారికి కూడా గత నెల పంతొమ్మిదో తేదీ.